హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే ఇషాన్ సిల్క్ అని మనకి మంచి శారీస్ అయితే వచ్చాయండి. బనారస్ నుంచి తక్కువ ప్రైస్లో వచ్చాయి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మనకి స్క్రీన్ షాట్ అయితే పంపించండి. మీకు వీడియో కాల్ అయినా చూపిస్తాము, వీడియో తీసైనా కానీ మనం అయితే పంపిస్తామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే ఉంటుందండి. ఇవాళ అయితే మంచి ఇషాని సిల్క్ శారీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి మంచిగా ప్రింట్ అయితే వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా 1 మీటర్ ప్రింటెడ్ పళ్ళు. మనకి బార్డర్ చూసుకున్నట్టయితే వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. క్లాత్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. లైట్ వెయిట్లో చాలా తక్కువ ప్రైజ్లో వస్తుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి బయట అయితే 950 ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకైతే అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ చూడండి, మంచి పేస్టల్ కలర్ గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ కలర్ మంచి బేబీ పింక్ అండి. శారీ అయితే మనకు ఆఫీస్ వేర్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. నెక్స్ట్ అయితే మంచి ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ అండి. నెక్స్ట్ కలర్ అయితే లైట్ పాచ్ గ్రీన్. ఇలా 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అయితే మనకు అడిషనల్గా ఉంటుంది. చూసారు కదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి.